ఇందుకూరుపేట ఎస్ఐగా నాగార్జునరెడ్డి బాధితం తీసుకున్నారు సాధారణ బదిలీలో భాగంగా ఇందుకూరుపేటకు నాగార్జున రెడ్డి పోస్ట్ చేశారు ఈ సందర్భంగా ఆయన మంగళవారం సాయంత్రం ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో బాధితం తీసుకున్నారు నా పేరు నాగార్జునరెడ్డి నేను నెల్లూరు బీహార్ నుంచి ఇందుగూరుపేట పోలీస్ స్టేషన్కి బదిలీపై నన్ను రిపోర్ట్ చేసుకోవడం జరిగింది ఇందురుపేట మండలంలో ముఖ్యంగా శాంతి శాంతిపదలు కాపాడడం అనేటువంటి ముఖ్యమైనది ఎటువంటి ఫిర్యాదు వచ్చినా కూడా ఇండియెంట్గా స్పందించి ఆ ఫిర్యాదును బట్టి తగిన పరిష్కారం చూడటానికి ముందుంటాం అదేవిధంగా ఏదైనా ఇలీగల్ యాక్టివిటీస్ అటువంటి వరకు జరగకుండా చూస్తా ఏంటి సమాచారం ఉన్నా కూడా పబ్లిక్ తీస్తే వాటి మీద వ్యాక్సిన్ తగిన దాని మీద చర్యలు తీసుకోవడం అనేది చేస్తామని ఉద్దేశం ప్రజలకు తెలియజేస్తాను అదే ముఖ్యంగా ఎవరైనా సరే ఏ సమయంలో అయినా ఏ పని మీద సరే పోలీస్ స్టేషన్కి నిరభ్యంతరంగా వచ్చి ఏదైనా ఫిర్యాదు ఇస్తే వాటి మీద ఇమీడియట్గా వెంటనే స్పందించి తగిన పరిష్కారం చూపుతామని చెప్పేసి మండల ప్రజలందరికీ తెలియజేస్తున్నాను